అందరికీ నమస్కారం అండి. మొత్తం 133 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి ఇది. మీరు చూస్తున్నారు. ఎంట్రన్స్ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. చిన్న కారు పడుతుంది. కానీ 133 గజాల ల్యాండ్ చాలా తక్కువ కాస్ట్లో. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. మెయిన్ డోరు టేక్వుడ్ డోర్ ఉంది. కింద మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఉందండి. ఇది ఉత్తరం వైపు సందు అనమాట. ఈ independent house అండి. 133 గజాల్లో ఓన్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అయితే సేల్కి ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. టీక్ వుడ్ డోర్ చూస్తున్నారు మీరు. మొత్తం టీక్ వుడ్ పాలిష్ అయితే వేస్తుంది. ఇదంతా హాలు. రెండు బెడ్రూమ్స్ కూడా ఆపోజిట్ వచ్చినాయండి, ఆపోజిట్లో ఉంటాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్. వుడ్ వర్క్స్ అన్ని కూడా ప్లైవుడ్ సన్గ్లాస్ అండి. మీరు చూస్తున్నారు. డెక్కలం పెట్టి మొత్తం రెడీ చేశారనమాట. చాలా విశాలంగా ఉన్నాయి రూమ్స్ కూడా. 6x6 మంచం అయితే పడుతుంది. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది 133 గజాల independent house. బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ కూడా సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఒకటి ఉంది. 133 గజాల ఈ independent house. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగులు అయితే ఉంది. లొకేషన్ సింగ్నగర్, మంచి ప్రైమ్ లొకేషను. ఇళ్ల మధ్యలోనే ఈ హౌస్ అయితే సేల్కి ఉంది. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది. ఇంటి ముందు తార్ రోడ్డు కూడా ఉంది. అన్ని వసతులు ఉన్నటువంటి లొకేషన్ సింగ్నగర్, మంచి ప్రైమ్ లొకేషన్. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి వుడెన్ వర్క్స్ అయితే చూస్తున్నారు మీరు. మొత్తం ఇదంతా వచ్చి ఎకాలిక్ అండి. ఎకాలిక్ ప్లైవుడ్ పెట్టి కబోర్డ్స్ అయితే చేపించున్నాయి. ఇక్కడ కూడా టేక్వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇది 133 గజాల హౌస్. కాస్ట్ అయితే 90 లక్షలు అయితే చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. 133 గజాల హౌస్ 90 లక్షలు, సింగ్నగర్, మంచి ప్రైమ్ లొకేషను.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.